పీతల సుజాత గారికి, పాకా సత్యనారాయణ గారికి, ఇర్రింగ్ సూరిబాబు గారికి, నాగరాజు గారికి, కనకరాజు సూరి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఐబీవరం సత్యనారాయణరాజు గారికి, శ్రీదేవి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ప్రముఖులకు, వేదిక ముందు ఉన్నటువంటి ప్రముఖులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. ముందుగా అదే అడుగుతున్నా ఇప్పుడు ఉపసభాపతి గారిని, నాగరాజుకు తోడు ఇంకో ఇద్దరు మెంబర్లు ఉంటారు కదా, ఆ ఇద్దరు పేర్లు ఏంటి అని. నాగరాజు గారికి తెలుసో తెలియదు, ఆలోచించిన గంగాధరరావు గారు, అప్పారావు గారు, వీరికి కూడా నాగరాజు గారితో పాటు అభినందనలు తెలియజేస్తున్నా. భారతదేశంలో సహకార వ్యవస్థకు ఒక ప్రత్యేకత ఉంది. సహకారం అంటే కొంతమంది వ్యక్తులు ఏ రంగంలో ఉన్నా, అది వ్యవసాయం కావచ్చు, వరి పంట కావచ్చు, పాడి పరిశ్రమ కావచ్చు, లేకపోతే గోధుమ కావచ్చు, వారి తాలూకు అవసరాలు, వారి తాలూకు లక్ష్యాలు సాధించుకోవడానికి, తీర్చుకోవడానికి భారత సహకార వ్యవస్థలో ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యవస్థ సహకార సంఘాలు. రైతులకు ఆసరాగా ఉండడానికి, ప్రైవేటు రుణాల నుండి రైతులను కాపాడడానికి, ఏదైతే పెట్టుబడి అవసరమైనటువంటి సమయంలో రైతుకి పెట్టుబడి అందజేయడానికి, రైతులకు చేదోడు వాదోడుగా ఉండడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి సంస్థలు సహకార పరపతి సంఘాలు ఈరోజు భారతదేశం. రైతుకి అవసరానికి పెట్టుబడి చేతిలో ఉండాలి. అవసరానికి పెట్టుబడి చేతిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతుకి అధిక దిగుబడి సాధించేటువంటి అవకాశం ఉంది. ఎరువుల విషయంలో కానీ, విత్తనాల విషయంలో కానీ, పురుగు మందుల విషయంలో కానీ ఎవరైతే ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తులు ఉన్నారో వారి బారి నుండి రైతులను కాపాడడానికి, వారికి సమయానికి పెట్టుబడి అందజేయడానికి ఈ దేశంలో సహకార వ్యవస్థ ప్రముఖమైనటువంటి స్థానంలో ఉన్నది అనేటువంటి విషయాన్ని మనంతా కూడా గుర్తించాలి. ముఖ్యంగా ఈ పాలకోడేరు సహకార సంఘం గురించి ఇందాక పెద్దలు చాలా మంది చెప్పారు, మనకు కూడా తెలుసు చాలా మందికి. రాష్ట్రంలో ఉన్నటువంటి 5 సంఘాల్లో ప్రముఖమైనటువంటి సంఘాల్లో పాలకోడేరు సంఘం ఒకటి. ఎప్పుడో 19